సో ఈ మిషన్ పర్చేస్ చేయకముందు రమ్య గారి లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంది?
నేనేం చేయట్లేదు, నేనేం జాబ్ చేయట్లేదు అనే ఫీలింగ్ ఎక్కువ ఉండేది. ప్లస్ పిల్లలు చిన్నవాళ్ళు, జాబ్కి వెళ్ళలేము, చూసుకునే వాళ్ళు లేరు, అది చాలా ప్రాబ్లం అయ్యేది.
బీఎస్సీ బీఈడీ చేసింది తను. ఇంత చదువుకొని నేను ఏం ఇన్కమ్ ఎర్న్ చేయకపోతే ఎలా ఉంటుంది అని చెప్పేసి లోన్లీగా ఉంటుండే.
మేము monthly fifty to sixty thousand earn చేస్తాము. ప్లస్ చాలా సాటిస్ఫైగా ఉంది. అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎంత ఉందో మనకు కూడా అంత సంపాదిస్తున్నాం అనే సాటిస్ఫాక్షన్ ఉంది.
మీరు మేడంని ఏ విధంగా సపోర్ట్ చేశారు ఈ మిషన్ కొనే విధానంలో?
Approximately monthly ten to twelve thousand hardly fifteen thousand earn చేస్తాం కావచ్చు అని అనుకున్నాం. దానికి ఫోర్ టైమ్స్ ఎర్న్ చేస్తున్నాము. It's excellent return అండి. యాక్చువల్గా మేము కొని నైన్ మంత్స్ అవుతుంది. ఆల్రెడీ మేము ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసామో మా రిటర్న్ అన్నది మాకు వచ్చేసింది. ఫర్దర్గా వచ్చేది మొత్తం ప్రాఫిట్ అండ్ కంఫర్టబుల్గా ఉందండి మాకు.
సో ఇన్ని మిషన్స్లో మీరు HSW మిషన్ ఎందుకు చూస్ చేసుకున్నారు?
అండ్ ప్రైస్ ప్రకారంగా చూసుకున్నా కూడా ఏది చూసుకున్నా కూడా ఇది కన్వీనియంట్ ఉంది. ప్లస్ మళ్ళీ తర్వాత మిగతా వాటితో కంపేర్ చేస్తే ఇది ఎక్సలెంట్ అనిపించింది. మళ్ళీ HSW machine देखा था, वो बहुत अच्छा रिव्यूज है। एंड तपन सर का वीडियो भी देखा था। तपन सर का एक्सप्लेनेशन बहुत अच्छा है मशीन के लिए, कैसा रन करना कैसा है बोल के एक्सेलेंट है। इसलिए अपन भी ऑनलाइन यूट्यूब पे कंपेयर किया, दूसरा मशीन से ये मशीन से कंपेयर करें तो रेट से ये मशीन बहुत अच्छा है, रेट से एंड सर्विस एंड एवरीथिंग बहुत अच्छा है।
ఓకే, ఈ రోజు మన ముందుకి కరీంనగర్ నుంచి సుమన్ గారు అలాగే రమ్య గారు HSW computerized embroidery machine తరఫున ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? సో హలో రమ్య గారు, హలో సుమన్ గారు, ఎలా ఉన్నారు?
అండ్ బాగున్నాను.
బాగున్నా.
బాగున్నారు. Okay, super. ఇంకేంటి, చూస్తూనే చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు. ఓకే, రమ్య గారు అండ్ సుమన్ గారు, HSW మిషన్ మీ లైఫ్ లోకి వచ్చాక ఎలాంటి చేంజ్ ఓవర్స్ వచ్చింది? అలాగే పాస్ట్ లో HSW మిషన్ లేనప్పుడు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది?
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా సంపాదిస్తున్నాను, నేను కూడా అంటే జాబ్ చేసే వాళ్ళకి ఈక్వల్గా సంపాదిస్తున్నాను అని చాలా హ్యాపీగా ఉంది. రాకముందు కొంచెం నేనేం చేయట్లేదని ఫీలింగ్ ఉండేది, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇదివరకు తను డిసప్పాయింట్ అయిపోయి ఇంట్లోనే లోన్లీగా ఉంటుండే. బయటకు వెళ్ళి జాబ్ చేయాలంటే అది టైం కానీ లేకపోతే పిల్లల్ని చూసుకోవడం కానీ ఇబ్బంది అవుతుండే. కానీ ఇది లైఫ్లోకి వచ్చిన తర్వాత తనకు చాలా హ్యాపీగా ఉంది. తను కూడా ఎర్న్ చేస్తున్నారు, ఇటు ప్యారల్గా పిల్లల్ని చూసుకుంటున్నారు, ఈ ఇంటిని కూడా చూసుకుంటుంది. ఇది చాలా బాగుందండి.
సో సుమన్ గారు, రమ్య గారు సో చాలా బాగా చెప్పారు. బయట మార్కెట్లో కానీ లేకుంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో కానీ సో చాలా మిషన్స్ వచ్చాయి. సో ఇన్ని మిషన్స్లో మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఎందుకు చూస్ చేసుకున్నారు?
మేము అసలు మిషన్ తీసుకోవాలనుకున్నాక యూట్యూబ్‌లో సెర్చ్ చేసాం. చాలా వరకు హెచ్ఎస్‌డబ్ల్యూ చాలా బావుంది. ఆహ్, అందరూ ఆహ్, చాలా బావుంది అని చెప్పారు. అది సరే చూద్దాము అనేసి మేము చాలా సెర్చ్ చేసాము. ఎక్కడ చూసినా అందరూ పాజిటివ్‌గానే చెప్పారు. ఆహ్, అందుకనే మేము తర్వాత పేపర్‌లో ఆహ్, హైదరాబాద్‌కెళ్ళాము. అక్కడ రీసెర్చ్ చేసాము. చాలా మిషన్స్‌ని చూసాము. చాలా బాగా అనిపించాయి. తర్వాత ఒకరోజు న్యూస్ పేపర్‌లో యాడ్ చూసాము. చూసిన తర్వాత హ్మ్. ఇది బావుంది. ఒకసారి వెళ్ళి చూద్దాము, కలుద్దాము అనుకున్నాము. ఆ రోజు మీరు కూడా యాంకరింగ్ చేశారు ఆ ప్రోగ్రామ్‌కి. సారొచ్చారు. అందరి విన్న తర్వాత కంపల్సరీ తీసుకుంటే ఇదే తీసుకోవాలి అని ఫిక్స్ అయిపోయాం. ఆ రోజే తీసుకున్నాం.
అండ్ ప్రైస్ ప్రకారంగా చూసుకున్నా కూడా ఏది చూసుకున్నా కూడా ఇది కన్వీనియంట్ ఉంది. ప్లస్ మళ్ళీ తర్వాత మిగతా వాటితో కంపేర్ చేస్తే ఇది ఎక్సలెంట్ అనిపించింది. మళ్ళీ లోకల్లో సర్వీస్ కానీ హెచ్ఎస్డబ్ల్యూ నుండి కానీ యూట్యూబ్లో కూడా మేము చూసాము, ఎండి కపాడియా సార్ గారిది ఎక్సలెంట్గా ఉన్నాయి తన ఇచ్చిన స్పీచ్ కానీ ఫర్దర్గా కస్టమర్కి ఎలా సర్వీస్ చేస్తున్నారు ఇప్పుడు చూస్తూనే ఉంటేనే మనకు అర్థమైపోతుంది.
హ్మ్.
మిషన్తో పాటుగా మనకు హెచ్ఎస్డబ్ల్యూ థ్రెడ్ కూడా ఇచ్చారు. ఎక్సలెంట్ సర్వీస్ అన్నది ప్రొవైడ్ చేస్తున్నారు. అందుకని ఇది మేము తీసుకున్నాము. ఇన్కమ్ కూడా ఎక్సలెంట్ ఉంది, సర్వీస్ ప్రకారంగా కూడా సూపర్గా ఉంది మిగతా వాటితో కంపేర్ చేస్తే.
అసలు ఎంత నైట్ అయినా ప్రాబ్లమ్ ఉంది అని చెప్తే సర్వీస్ అయితే సూపర్ ఉంది.
ఇమ్మీడియట్గా దొరుకుతుంది.
అసలు ఎంత నైట్ అయినా కూడా అసలు చాలా బావుంది. ఈ విషయంలో మాత్రం మేము ఫుల్ సాటిస్ఫై ఉన్నాం.
సో దీన్ని బట్టి సుమన్ గారు చెప్పొచ్చు, మేడం రమ్య గారు అసలు ఎంత ఎక్సైట్మెంట్తో చెప్తున్నారంటే లైక్ మిషన్స్ గురించి అయినా అన్ని మిషన్స్ లో వెరిఫై చేసుకుని రీసెర్చ్ చేసుకుని హెచ్ఎస్డబ్ల్యూ మీరు పర్చేస్ చేయడం అనేది సో మా తరపున మా కంపెనీ తరపున కూడా చాలా కృతజ్ఞతలు. ఈ మిషన్ పర్చేస్ చేశారు కదా, సో ఈ మిషన్ పర్చేస్ చేయకముందు రమ్య గారి లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంది?
నేనేం చేయట్లేదు, నేనేం జాబ్ చేయట్లేదు అనే ఫీలింగ్ ఎక్కువుండేది. ప్లస్ పిల్లలు చిన్నవాళ్ళు, జాబ్‌కెళ్ళలేము, చూసుకునే వాళ్ళు లేరు. ఆహ్, అది చాలా ప్రాబ్లమ్ అయ్యేది. సో, ఏమైనా చేద్దాము, ఇంట్లో ఉండి చే ఏం చేయొచ్చు అనేది చాలా ఆలోచించాను. అప్పుడు నాకు ఈ మిషన్ గురించి తె తెలిసింది. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడైతే. నేను ఇంట్లో ఉండి కూడా జాబ్ చేసే వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారో అంత సంపాదిస్తున్నాను. పిల్లల్ని చూసుకుంటున్నాను, ఇంట్లో వర్క్ చూసుకుంటున్నాను. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
తనకైతే ఇప్పుడు ప్రజెంట్గా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇంతకుముందు తను యాక్చువల్గా బీఎస్సీ బీఈడీ చేసింది. తను ఇంత చదువుకొని నేను ఏం ఇన్కమ్ ఎర్న్ చేయకపోతే ఎలా ఉంటుంది అని చెప్పేసి లోన్లీగా ఉంటుండే.
మీరు మేడంని ఏ విధంగా సపోర్ట్ చేశారు ఈ మిషన్ కొనే విధానం?
దీనికి యాక్చువల్గా స్టార్టింగ్ ఇంత ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఇంత అవసరమా అని చెప్పేసి అని అనిపించింది. కాకపోతే ఒకసారి అయితే ఇది యూట్యూబ్లో తపన్ కపాడియా గారి ఇంటర్వ్యూ చూసాము, కొంచెం మోటివేటివ్గా అనిపించింది. ఆన్లైన్ రివ్యూస్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మిగతా మాకు తెలిసిన సిస్టర్ వాళ్ళని కూడా కనుక్కున్నాం, వాళ్ళు కూడా ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్ అన్నది ఇచ్చారు. Approximately monthly ten to twelve thousand hardly fifteen thousand earn చేస్తాం కావచ్చు అని అనుకున్నాం. దానికి ఫోర్ టైమ్స్ ఎర్న్ చేస్తున్నాము. It's excellent return అండి. ప్లస్ మళ్ళీ తర్వాత యాక్చువల్గా మేము ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసామో అది రిటర్న్ రావడానికి అని చెప్పేసి one and half two years time పడుతుంది అని అనుకున్నాం. యాక్చువల్గా మేము కొని నైన్ మంత్స్ అవుతుంది. ఆల్రెడీ మేము ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసామో మా రిటర్న్ అన్నది మాకు వచ్చేసింది. ఫర్దర్గా వచ్చేది మొత్తం ప్రాఫిట్ అండ్ కంఫర్టబుల్గా ఉందండి మాకు.
HSW machine మీకు పర్ డే ఎన్ని అవర్స్ నడుస్తుంది?
సెవెంటీన్ ఎయిటీన్ అవర్స్ నడుస్తుందండి.
సెవెంటీన్ టు ఎయిటీన్ అవర్స్ నడుస్తుంది. సో పర్ డేలో ఎన్ని బ్లౌజెస్ వేస్తున్నారు?
Two to three blouses complete అవుతాయి.
Two to three blouses.
హ్మ్.
Okay.
అది ఎంత నడిచినా కూడా ఏం ప్రాబ్లమ్ అయితే మిషన్‌కి ఏం లేదు. హీట్ అవ్వడము ఆహ్, అసలు ఏం ప్రాబ్లమ్ లేదు. ఇంతవరకైతే ఏం ప్రాబ్లమ్ రాలేదండి. చాలా బాగా రన్ అవుతుంది.
ఈ మధ్య నేను విన్నాను హెచ్ఎస్డబ్ల్యూ థ్రెడ్స్ అయితే ఏవైతే వచ్చాయో, సో ఆ థ్రెడ్స్తో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? మీరు like different types of designs వేస్తుంటారు కదా, సో ఈ థ్రెడ్స్ ద్వారా మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఒక్కసారి మాతో షేర్ చేసుకోండి.
థ్రెడ్స్ చాలా బాగున్నాయి. ఆహ్, మిగతా థ్రెడ్స్ కన్నా షైనింగ్ ఎక్కువ అనిపిస్తుంది. ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. థ్రెడ్స్‌తోని అసలు ప్రాబ్లమ్ ఏం అవ్వట్లేదు. నేనైతే ఆహ్, దాదాపుగా ఆ ఆ కంపెనీ ఉంటే అవే థ్రెడ్స్ తీసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తా. ఎందుకంటే థ్రెడ్స్ చాలా బాగున్నాయి. షైనింగ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. వర్క్ కూడా చాలా నీట్‌గా వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది ఆ థ్రెడ్స్‌తోని.
ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ద్వారా మీరు మంత్లీ ఎంత ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నారు?
మేము monthly fifty to sixty thousand earn చేస్తాము. ప్లస్ హ్మ్, చాలా సాటిస్ఫైగా ఉంది. ఆహ్, అంటే సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ ఎంత ఆహ్, ఉందో మనకు కూడా అంత సంపాదిస్తున్నాం అనే సాటిస్ఫాక్షన్ ఉంది.
యాక్చువల్గా ఇన్వెస్ట్మెంట్తోని మనం కంపేర్ చేస్తే రిటర్న్స్ ఇది ఎక్సలెంట్ అనిపిస్తుంది. మనకు ఇదే ఇన్వెస్ట్మెంట్ వేరే దగ్గర పెట్టేది ఉంటే మటుకు ఇంత రిటర్న్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేసుకోలేము. దీనిపైన మంచి రిటర్న్స్ వస్తుంది. యాన్ అండ్ యావరేజ్ వచ్చేసి మనకు ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ వరకు వస్తుంది. ప్లాన్డ్గా చేసుకుంటే ఇంకా ఎక్కువ కూడా మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న ఇండస్ట్రీలో చూసుకుంటే ఈ ఇన్వెస్ట్మెంట్తోని వేరే ఏదైనా కూడా ఇంత రిటర్న్స్ అన్నది మనం ఎక్స్పెక్ట్ చేసుకోలేము. ఇదైతే సూపర్గా ఉంది, ఎక్సలెంట్ ఉందండి.
So monthly fifty to sixty thousand earn చేస్తున్నారా రమ్య గారు?
నేను monthly fifty to sixty thousand earn చేస్తున్నా అంటే నాకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా హ్యాపీగా ఉన్నాను. హ్మ్, ఇదంతా హెచ్ఎస్‌డబ్ల్యూ వల్లనే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
తను డ్రీమ్స్ కూడా ఫిక్స్ చేసుకుంది. ఇంతకుముందు యాక్చువల్గా ఏదైనా కొనాలంటే నన్ను రిక్వెస్ట్ చేసుకోవాలి ఒక వన్ మంత్ ప్రయర్. ఇప్పుడు నా తను నాకు ఏదైనా గిఫ్ట్, బర్త్డే గిఫ్ట్ కానీ, పిల్లల ఈవెన్ స్కూల్ ఫీజు కానీ ఏదైనా కూడా తను ఓన్ డెసిషన్ తీసుకుంటుంది. నన్ను ఇప్పుడు అడగాల్సిన అవసరం లేదు. ఏదున్నా కూడా తను ఓన్ డెసిషన్ అనేది తీసేసుకుంటా ఉంది. మేము ఎర్న్ చేయడానికి కారణము హెచ్ఎస్డబ్ల్యూ ఎండి గారు తపన్ కపాడియా గారు Thanks a lot అండి. యాక్చువల్గా మీ way vision and everything excellent అండి. క్వాలిటీ ప్రోడక్ట్ అన్నది మాకు ఇచ్చారు. యాక్చువల్గా దీంట్లో ఎటువంటి రిమార్క్ అన్నది లేదు, ఎక్సలెంట్గా ఉంది. సర్వీస్ ప్రకారంగా చూసుకున్నా కూడా ప్రోడక్ట్ కూడా ఇంత ప్రాబ్లం లేదు.
సో ఇదే బ్యూటిఫుల్ టైంలో సో మీరు ఈ మిషన్ వచ్చిన తర్వాత ఎలాంటి ఏదైనా గోల్ ఫిక్స్ చేసుకోవడం కానీ, ఆ గోల్కి రీచ్ అయిపోవాలి ఫాస్ట్ కానీ ఏమైనా అనుకున్నారా రమ్య గారు అండ్ సుమన్ గారు?
యాక్చువల్గా తను ఆల్రెడీ గోల్ ఫిక్స్ చేసుకున్నదండి. తను వే ఫార్వర్డ్ కార్ తీసుకుందామని అనుకుంటుంది, ప్లస్ మళ్ళీ తర్వాత బిజినెస్ డెవలప్మెంట్ చేద్దామని చెప్పేసి అని అనుకుంటుంది. సో ఫర్దర్గా డెవలప్ డ్రీమ్స్ కూడా మనం ఫిక్స్ చేసుకున్నాము. యాక్చువల్గా ఇంతకుముందు నాకు వాస్తవానికి నేను బ్యాంక్ ఎంప్లాయ్ అండి. నేను ఇప్పుడు ప్రజెంట్గా సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఎర్న్ చేస్తున్నా. నా ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్. ఫిఫ్టీన్ ఇయర్స్ నాకు టైం పట్టింది నేను సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఎర్న్ చేయడానికి. బట్ తను ఈ సిక్స్టీ థౌజండ్ ఎర్న్ చేయడానికి అని చెప్పి just within the span of one two months లోపల స్టార్ట్ చేస్తూ ఉంది. సో ఇది ఎక్సలెంట్ అండి.
అలాగే మా హెడ్ ఆఫీస్ నుంచి టెక్నికల్ సపోర్ట్ అయినా, వీడియో కాల్ సపోర్ట్ అయినా, ఆ సపోర్ట్ని మీరు ఎలా ఎక్స్పీరియన్స్ చేశారు ఒక్కసారి మాతో పాటు ప్రేక్షకులు కూడా షేర్ చేసుకోండి.
తప్పకుండా. యాక్చువల్గా మేము ఇక్కడ తీసుకున్నది కరీంనగర్లో శ్రీ వెంకటేశ్వర దగ్గర నుండి ప్రొపరేటర్ రమేష్ గారి దగ్గర మేము తీసుకున్నాము. మాకు టెక్నికల్ సపోర్ట్ గురించి అని ఇప్పటి వరకు చిన్న రిమార్క్ కూడా లేదు. హెడ్ ఆఫీస్ నుండి అయినా కూడా రమేష్ గారి దగ్గర నుండి అయినా కూడా ఎక్సలెంట్ సర్వీస్ ఉంది. ఎలా అంటే even twenty four by seven even Sunday call చేసినా ఎనీ నైట్ కాల్ చేసినా కూడా తన దగ్గర నుండి సర్వీస్ అనేది సూపర్గా ఉందండి. హెడ్ ఆఫీస్ నుండి కూడా ఎక్సలెంట్ సర్వీస్ ఉంది. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ఉంది, మనకు డైరెక్ట్గా వచ్చి చెప్తా ఉన్నారు. మనకు ఎటువంటి ప్రాబ్లం అన్నది దీని గురించి అని చెప్పి లేదు.
వీడియో కాల్ సపోర్ట్ అయినా సో మీరు తరోలీ ఎంజాయ్ చేశారు.
ఎస్,
సో ఎన్ని ఎన్ని మంత్స్ అవుతుంది ఈ మిషన్ మీరు తీసుకుని?
తీసుకొని నైన్ మంత్స్ అవుతుందండి.
నైన్ మంత్స్ అవుతుంది. సో నైన్ మంత్స్ నుంచి మీకు సర్వీస్ అనేది ఎప్పుడు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది?
అవును. Yes, అవును.
Any time. సో సర్వీస్ పరంగా మాత్రం మీరు చాలా హ్యాపీ, రైట్?
ఎస్
సో ఇంత మంచి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్న మన తపన్ సార్కి మీ మాటల్లో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా రమ్య గారు అలాగే సుమన్ గారు?
సార్, తపన్ సార్ thanks అండి. Thanks a lot for your product అండి.
Thank
యాక్చువల్గా ఈ మిషన్ రన్ చేయడానికి అని చెప్పేసి ఎడ్యుకేషన్తోని కానీ ఎటువంటి సంబంధం అన్నది లేదు. మనం ఇదే సిక్స్టీ థౌసండ్ ఎర్న్ చేయాలంటే చాలా ఎడ్యుకేషన్ ఎక్స్పీరియన్స్ ఇదంతా అవసరం. ఇప్పుడు దీంట్లో ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ అవసరం లేదు. ఎటువంటి కామన్ మ్యాన్ అయినా కూడా దీన్ని రన్ చేసుకోవచ్చు. Thanks అండి. Thanks a lot Tapan sir.
thank you sir. ఇలా నాలాగా సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ చేయాలనుకునే వాళ్ళకి, ఆహ్, హౌస్ వైఫ్‌లో ఉన్న వాళ్ళకి ఇదైతే చే మిషన్ కనిపెట్టి చాలా మంచి పని చేశారు. కంపల్సరీ ఎడ్యుకేషన్ ఉండాలి కొన్ని జాబ్స్‌కి అని ఉంటుంది కాబట్టి, దీనికి అలా ఏం లేదు కాబట్టి అందరూ వుమెన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఓకే, సుమన్ గారు అండ్ రమ్య గారు, ఈ ఇంటర్వ్యూ అనేది మీకు ఎలా అనిపించింది? సో ఈ ఇంటర్వ్యూ లైవ్ ఎక్స్పీరియన్స్ ఒక్కసారి మా ప్రేక్షకులతో షేర్ చేసుకోండి.
యాక్చువల్గా ఇంటర్వ్యూ అంటే ఏంటో అనుకున్నామండి. కాకపోతే ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్స్ అడుగుతారు ఏమో అన్నట్టుగా ఉండే, టెన్షన్ టెన్షన్గా ఉండే. బట్ ఓవరాల్గా ఇంటర్వ్యూలో మేము ఎక్స్పెక్ట్ చేయని క్వశ్చన్స్ అన్నది అడిగారు.
ఇంటర్వ్యూ అనేది చాలా ఎగ్జైటింగ్గా ఉందండి. యాక్చువల్గా తపన్ కపాడియా గారు ఇది ఇంటర్వ్యూ పెట్టడం అన్నది చాలా సూపర్. రీజన్ ఏంటిదంటే ఉంటుంది మా ఎక్స్పీరియన్స్, రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో వాళ్ళకి షేర్ చేసుకోగలుగుతున్నాము. వీళ్ళు కూడా ప్రాపర్గా క్వశ్చన్స్ అన్నది ఎగ్జాక్ట్గా కస్టమర్ అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, వాళ్ళకి ఆ రిటర్న్స్ ఎలా వస్తుంది, మేజర్గా ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నది ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అన్నది అడిగారు. తపన్ కపాడియా గారు అండ్ హెడ్ టెక్నికల్ టీమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా ధన్యవాదాలండి. Thanks for conducting this interview. Thanks a lot.